ఇప్పుడు మానవ జన్మ తీసుకున్నాము అంటే మీరన్నారు ఇందాక నేను పాపిని పాపిని అని చెప్పి ఆ భ్రమలోనే ఉంటుంటారు అని చెప్పి నిజంగా అసలు ఒక జన్మ తీసుకున్నాను ఇప్పుడు నేను ఒక భూమిపైకి వచ్చి ఒక జన్మ తీసుకున్నాను అని అంటే నేను అసలు పుట్టిన దానికి అర్థం ఏంటి అనేది నాకు నిజంగా ఎలా తెలుస్తుంది స్వామిజీ ఇప్పుడు పుట్టిన దగ్గర నుంచి తల్లిదండ్రులు తర్వాత కొంచెం పెద్దగా అవుతాము చదువులు బాధ్యతలు తర్వాత పెళ్లి పిల్లలు మళ్ళీ ఒక కుటుంబం ఏర్పడుతుంది వీటిల్లోనే కొట్టుమిట్టాడు అసలు నా అర్థం ఏంటి ఏంటి అంటే అని చెప్పొచ్చు అట్లా అనుకోకుండా ఈ అర్థంలో కనపడుతున్న నేను అని పిలువబడుతున్న వాడిని ఎవడిని చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు సునీత సీత రామయ్య సుబ్బయ్య అని వాడిని పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటే విని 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 నా పేరు ఇది అనుకుంటున్నాడు జీవాత్మ అవును అక్కడి నుంచి వాడు భ్రమలో పడి నాకు అది కావాలా నాకు ఇది కావాలా అన్నది మొదలు పెడతాడు నాది నా వాళ్ళు అన్నది మమకారం నాది అన్నప్పుడు అహంకారం ఈ రెండు వచ్చి కూర్చుంటాయి ఈ రెండింటినీ తోలేసి నిన్ను నువ్వు గుర్తించుకొని ఎందుకు ఈ జన్మలోకి వచ్చాను దీన్ని మళ్ళీ పునర్జన్మ అనేది లేకుండా ఈ జన్మనే కడసారి జన్మం చేసుకునే ప్రయత్నం చేయాలి అనే దానికి అవకాశం ఇచ్చేదానికే పరమాత్ముడు మనకు ఇంతకుముందు జన్మంలో చేసిన పాప ఫలితాల పుణ్య ఫలితాలకు కొన్ని కొన్ని యమలోకంలో శిక్షలు స్వర్గంలోకంలో ఆనందాలు ఇచ్చి మిగతా బ్యాలెన్స్ ఇక్కడ నువ్వు అనుభవించు అట్ ది సేమ్ టైం ఇవి కాదు నేను ఈ జన్మలు ఎన్ని ఎత్తుతూ ఉన్నాను ఎన్ని పోతా ఉన్నాను కావలసింది నాకు ఆ మోక్షము అని ముక్తి అనే విషయానికి పోవాలా అని మన పెద్దవాళ్ళు చెప్తారు మరి పూర్వజన్మలు మనకు గుర్తులేవు రాబోయే జన్మలు గుర్తులేవు అసలు అవి ఉన్నాయా లేవా అని చాలా మంది విపరీతంగా అంటారు కొంపదీసి పరమాత్మడు మనకు పూర్వజన్మ జ్ఞానము భవిష్యత్ జన్మ జ్ఞానము ఇచ్చాడు అంటే ఈ జన్మ కర్తవ్యాలు మనం ఏమన్నా చేయగలమా అసలు అదే ఆలోచిస్తూ ఉండదు ఇరవై నాలుగు గంటలు ఆ అవును పన్నెండు గంటలు గత జన్మ గురించి పన్నెండు గంటలు రాబోయే జన్మ గురించి మళ్ళీ ఈ వర్తమానాన్ని నువ్వు ఏం చేసుకున్నావు నీ చేతులారా నువ్వు పడు చేసుకున్నావు అందుకని పరమాత్ముడు మనకు ఆ మాయ కల్పించి ఉన్నాయి అని సూచన ఇస్తాడు అది వేదంలో రాయబడి ఉంది క్షీణే కన్మ పునర్జన్మతి పుణ్యాలు నశించినా స్వర్గం నుంచి కూడా తను తరిమేస్తాడు స్వర్గ సుఖాలు ఉంది ఒకటే ఇరవై నాలుగేండ్ల వయసు ఎక్కడ చూసినా పూలు చెట్లు ఆనందం ఆకలి లేదు ఎన్నాడలేదు జన్మ అక్కడికి వాడికే పెట్టి నేనే పోతాను రా అంటారు అట్లాగనే నరకంలో హింసలు కానీ అసలైన హింస ఆ కర్మలన్నింటినీ మళ్ళీ ఇక్కడ నువ్వు అనుభవించేదానికి పంపిస్తాడు మనం ఏ ఇత్తనం నాటితే ఆ పండే వస్తాంది కదా తల్లి అట్లాగనే మనం ఏం చేస్తామో అదే రిటర్న్ వస్తుంది ఆ రిటర్న్ రావడం ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు తొందరగా రావచ్చు లేటుగా రావచ్చు ఒక చిన్న ఉదాహరణ కథ ఒక ఊర్లో ఇద్దరు మిత్రుడు చాలా క్లోజ్ ఒక ఆయన ఏమో బెల్లం వ్యాపారం చేస్తాడు ఒక ఆయన ఏమో జొన్నల వ్యాపారం చేస్తాడు ఈ బెల్లం వ్యాపారి కనిసలో తన సొంత అత్తమామలు వచ్చినా అమ్మ నాన్నలు వచ్చినా కానీ తూకంలో మోసం చేసి అమ్మేది వానికి జన్మ తక్ వాళ్ళలో పేర్కుపోయింది ఓకే జొన్నలు వ్యాపారి నిఖార్స్ ఏదో తనకు వచ్చే లాభాన్ని చూసుకుంటాడు బెల్లం వ్యాపారికి లాభం వస్తుంది వాడు లాభంతో తృప్తి పడకుండా అధిక లాభానికి తూకంలో మోసం చేసేవాడు దురాశ అక్కడ ఉంది తూకంలో మోసం చేసేవాడు ఒకసారి ఈ జొన్నలు వ్యాపారికి బెలం అవసరమైంది ఈయన దగ్గరికి వచ్చాడు ఓ కేజీ బెల్లం ఇరా ఎంత అన్న ఇంత అన్న డబ్బులు ఇచ్చాడు వీడు స్నేహితుడు అని కూడా చూడకుండా ఆ తూకం రాయి కింద ఇంకెందో పెట్టి తొమ్మిది వందల గ్రాముల ముద్ద ఇదరా అని ఇచ్చాడు ఆడ తీసుకెళ్ళిపోయాడు ఓకే ఆయన పోయిన కొంచెం సేపటికి ఈ బెల్లం వ్యాపారి భార్య కోళ్లకు జోనాలు అయిపోయినాయి నువ్వు వెళ్ళి తీసుకురాపో మీ వాడి దగ్గర ఈయన కొడుకును షాప్లో కూర్చోపెట్టి సంచి తీసుకొని ఆడికి పోయినాడు మరి ఒకే జొన్న ఎంత ఇంత ఇచ్చాడు ఈయన లోపలికి పోయి సంచిలో జొన్నలు తెచ్చి ఇచ్చాడు ఈడికి కనిగి ఫెయిల్ కదా ఆ చేతిలో పట్టుకోగానే ఇదేమో కేజీ ఉన్నట్లు లేదే అనే డౌట్ వచ్చింది ఒక దిక్కు స్నేహితుడు మంచోడు వాడు మోసం చేయనోడు అని తెలుసు నేను మోసగా అన్న సంగతి వీనికి తెలుసు తెలుసు అయినా డౌట్ వచ్చింది వాడి బుద్ధ లాంటిది కాబట్టి దాంట్లో పోతా పోతా ఒక ఎలక్ట్రానిక్ తూనిక మిషన్ ఉంటే అక్కడ పోయి చూశాడు తొమ్మిది వందల గ్రాములు అన్న అని మళ్ళీ ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకొని వాళ్ళ దగ్గర పోయినాడు నువ్వెంతో నిజాయితీ పరుడు అని అందరూ చెప్తారు స్నేహితుడిని ప్రాణ స్నేహితుడిని నన్నే మోసం చేస్తావా ఏమైందిరా ఏ ఇది తొమ్మిది వందల గ్రాములే ఉంది నా తప్పేం లేదు నువ్వు వచ్చి జొన్నలు అడిగే సమయానికి నా కేజీ రాయి కనపడలే ఇంతకు ముందే నీ దగ్గర బెల్లం తెచ్చుకున్నా కదా కేజీ బెల్లము ఆ బెల్లం ఆడపెట్టి తూకం వేసి ఇచ్చిన నువ్వు ఇచ్చిన కేజీ నీకు ఇచ్చినా ఇప్పుడు వీడు తేలి కుట్టినా జోగీయా ఓ భరేగా ఎలా బుద్ధి చెప్పలే చెప్పి చెప్పలే వీడు చెప్పలే వీడికి నేను మోసపోయాను బెల్లంలో నాకు తక్కువ ఉందన్న సంగతి తెలుసు పడి జాతిపరుడు అవును అవును అనిగి తెల్లే ఆడిచ్చిన బెల్లం వానికి ఇచ్చాడు ఇచ్చాడు తూకం జో బోయగా వయి పల్పాయగా ఎవడు ఏం చేస్తాడో వానికి ఇది చెడ్డ చేస్తే ఇట్లా అట్లాగానే మంచి చేస్తే ఒక డాక్టర్ ఫ్యామిలీ ఎవరో పెళ్లి పెళ్లికి ఎక్కడికో పోయారు కారులో పెళ్లి అయిపోయింది రిటర్న్ వస్తాను రాత్రి ఏడున్నర ఎనిమిది అప్పుడు వాళ్ళ కారు నడి రోడ్లో జంగల్ మధ్యలో చెడిపోయింది ఓకే ఆగిపోయి వచ్చే కార్లను పోయే కారులో ఆపుతూ ఉన్నారు ఒకడు ఆగడం తొమ్మిది అయింది పది అయింది వీళ్ళకు భయం ఈ అడవిలో నుంచి ఏ జంతువులు వచ్చి వస్తాయో ఏం చేయాలంటే ఒక సైకిల్ మోటార్ వచ్చి వెళ్ళిపోకుండా వాడంత వీళ్ళు ఆపకుండానే ఆపారు ఏంటమ్మా ఇంత రాత్రి ఇక్కడ ఆగారంటే మా కారు చెడిపోయింది మీ అదృష్టం నేను మెకానిక్ను ఎత్తండి అన్నాడు బ్యాగ్లో ఉన్న తన టూల్ బ్యాగ్స్ తీసుకున్నాడు ఒక అరగంట పోరాడి దాన్ని రిపేర్ చేసి రెడీ చేశాను వీళ్ళు నైనా మా ప్రాణాలు కాపాడావు నీకు ఎంత రిపేర్ ఛార్జ్ అని చెప్పు దానికి రెండింతలు ఇస్తామని నేను మెకానిక్నే మెకానిక్ధం చేశాను నా షాపుకి వచ్చి చేస్తే నేను ఛార్జ్ తీసుకుంటా ఆపదలో ఉన్నవాడిని దగ్గర నేను పైసా తీసుకున్నాను ఇది మానవుడికి మానవుడిగా చేసిన సాయం దీంట్లో నేను డబ్బులు తీసుకోను అన్నా అట్ బండి వేసుకొని వెళ్ళిపోయాడు వీళ్ళు వెళ్ళిపోయారు ఓ ఫోర్ ఇయర్స్ ఈ డాక్టర్లు ఇంకా ఇంకా ఫేమస్ అయిపోయినారు ఒక రోజు ఒక క్రిటికల్ కేసు వచ్చింది వాళ్ళు ఆ కేసును చూడంగానే కనుక్కున్నారు మాకు రిపేర్ చేసిన మెకానిక్ ఈడే అని ఆయనకి యాక్సిడెంట్ అయ్యి చాలా చిద్రమైపోయింది బతికే ఛాన్సులు లేవు వేరే హాస్పిటల్కి తీసుకుపోతే మేము చేయమని అంటే ఇక్కడికి తీసుకుని వచ్చారు వీళ్ళు మంచి ఫేమస్ కదా వాళ్ళు చూసి వాళ్ళ శాయ శక్తులు అన్నీ ఉపయోగించి కోమాలోకి ఇంకా చచ్చిపోయినాడు అనుకున్న వాడిని ఎట్లాగో అట్లా బతికిచ్చారు ఒక నాలుగు నెలల తర్వాత ఆయనకి మంచి స్పృహ వచ్చింది బాగైంది ఆ రకం నన్ను ఇంత బాగా చేసిన ఆ డాక్టర్లను చూడాలా నేను మెకానిక్గా బాగా లక్షలు సంపాదించుకున్నా వాళ్ళు ఎంత ఫీజు అడుగుతారు నన్ను ఇన్ని రోజులు ఐక్యూలో పెట్టింది అది చేసిరి చేసిరి ఇన్ని ఆపరేషన్లు చేసిరి అసలు మళ్ళా మనిషిని మామూలు చేసి నా దగ్గర ఉన్నదంతా ఇచ్చి వాళ్ళ రుణం తీసుకోవాలా వాళ్ళని ఒకసారి చూడాలా వాళ్ళు ఇద్దరు వచ్చారు అయ్యా మీ ఫీజు ఎంత అయిందో చెప్పండి దానికి డబుల్ నేను ఇస్తాను నా ప్రాణాన్ని నిలబెట్టారు నువ్వు చెప్పిన మాటలు గుర్తున్నాయా అన్నాడు మీరు ఎవరు అన్నాడు నాలుగేళ్ల కింద కార్లో అడవిలో మేము మమ్మల్ని కాపాడావు ఇప్పుడు మేము డాక్టర్లమే కానీ ఆపద సమయంలో ఉన్న నిన్ను మేము మమ్మల్ని నువ్వు కాపాడావు ఇప్పుడు నేను మిమ్మల్ని కాపాడా మీ దగ్గర నేను ఒక్క పైసా తీసుకోను అన్నాడు కర్మ ఫలాలు అంతే అందుకే అంటారు ఏ చేస్తే అది వస్తాను ఇందాక మీరు కూడా చెప్పారు అది నిజమని అర్థం అవుతుంది దీన్ని బట్టి ఇంకొక తమాషా కథ ఇది నా కథలు కావు వృత్తిలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఒక మనిషి ఈ పిరమిడ్ సొసైటీలో ధ్యానంలోకి దిగినాక చెప్పిన మనిషి ఆ మహానుభావుడు ఇప్పుడు తిరుపతి ఎస్పీ సూపరింటెంట్ ఆఫ్ పోలీస్ ఓకే ఓకే ఆయనలో ఈ ఆధ్యాత్మికత ఉంది ఆయన చెప్పిన మూడో కథ బాగా మంచి ఈ కంప్యూటర్ ఇంజనీరింగ్లో లో తెలిసిన వాళ్ళు పెళ్లి చేసుకున్నారు రెండు నెలలే అయింది పెళ్ళై ఒక దినం రాత్రి భోంచేస్తా ఉంటే ఒక దీనమైన గొంతు గత్తి లేని పరిస్థితుల్లో అడుగుతున్నాను నాకు ముందు ఇంత అన్నం పెట్టండి అని భర్త ఇట్లా నుంచి చూసాడు ఎత్తుగా చూడంగా బాగున్నాడు మనిషి ఈమె వెంటనే ప్లేట్ల నుంచి అన్నీ వడ్డిస్తాను దేనికి అన్నాడు ఆయన అంత ఇదిగా అడిగాడు కదా ఆ గొంతు ఎంత దీనంగా ఉంది పోయేస్తాను ఆయన గొంతు దీనంగా ఉంది మనిషి ఎట్లున్నాడో చూసావా దున్నపోతలాగా ఉండాడు పని చేసుకోకుండా ఆయనకి తిండి పెడతావా పెట్టవాక ఈ మాటలు ఆయన కింద పడతాడు వాడు అభిమానం ఉన్నవాడు సత్య సత్యనం ఇంక అడగకూడదు అని చెప్పేసి వెళ్ళిపోయాడు కానీ వీళ్ళిద్దరి మధ్య గొడవ మొదలైంది లావా సన్నమా కాదు ఆకలి అన్నాడు ఆయన పెట్టాలి కదా మనకేమన్నా తక్కువ నీకు లక్ష జీతం నాకు లక్ష జీతము అంటే డాడ్ బుట్ డాట్ బూట్ ఈ మాట మాట పెరిగి మరుసదినం పొద్దునికంతా ఇద్దరు విడాకులు తీసుకునే సిద్ధమైపోయినా ఇంత చిన్నదానికి తీసుకున్నారు కూడా ఈయన ఊరు వదిలి వేరే ఊరికి వెళ్ళిపోయినాడు ఆమె వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకునేది ఉద్యోగం ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ తర్వాత ఆమె ఇంకో పనిచేస్తున్న ఆఫీసులోకి ఒక పై ఆఫీసర్ ప్రమోట్ అయ్యి వచ్చాడు ఈమె ఆమెకు కొంచెం లింక్ కుదిరింది వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు ఆ కొత్త వచ్చిన ఆఫీసరు ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్నాం ఆ పెళ్ళైన అయినా రెండు నెలలకి ఇళ్ళు పోంచేస్తా అంటే మళ్ళీ ఒక దీనమైన గొంతు వినపడింది అమ్మ భౌతి భిక్షాం దేహి అని ఆ వెంటనే ఆ కూడా అన్నాడు మనం రోజు తింటానే ఉన్నాం ఫ్రిడ్జ్లో ఉండేది ఏదో ఇంత తింటాము ముందు మన రెండు ప్లేట్లలో ఉండేదే ముందు ఆయన కడుపు నిండా పెట్టు అన్నాడు ఆ మొగుడు చూస్తే అట్లా ఈ కొత్త మొగుడు ఇట్లా దేవుడు నాకు సరైనది ఇచ్చాడు వాడిని పంపించేసాడు మంచిదైంది అనుకో అనుకొని సంతోషంగా అంతా కట్టి అది తీసుకొని పోయి వేసి ఏసేటప్పుడు ముఖం చూసింది చూసేసి వేసేసి కళ్ళు మూసుకొని ఏడుచుకుంటూ వచ్చింది లోపలికి కొంపదీసీన మొదటి ఎందుకు ఏడుస్తుండవు ఇమ్మన్నా వేసినావు కదా ఇంకేంది ఎందుకు అంటే వాడు నా మొదటి పడతా అండి అన్నాడు అయ్యో ఈ నవ్వి ఎరిదనా నేను కూడా నీకు గుర్తుపట్టావా అన్నాడు ఎవరు అంటే నేను ఆ పొద్దు భీక్షానికి వచ్చినోడి కర్మ సిద్ధాంతము తిరుగుతానే ఉంటది అయితే ఏదో రకంగా మన చుట్టూ నాకు ఆ మహానుభావుడు చెప్పినప్పటి నుంచి ఎక్కడ పోయినా ఈ మూడు చెప్తే మనుషులకు బుద్ధి వస్తుంది అవునవును అని ఆ మహానుభావుడి తరఫున చెప్తున్నాను ఇది నా కల్పితం కాదు ఓకే నిజంగానే అలా జరుగుతుందంటారా స్వామిజీ ఉదాహరణ లవ్ మ్యారేజ్లు చెత్త చెదారం అని ఇప్పుడు వచ్చినాయి పెళ్లి చేసుకుంటారు మూడు నెలలకంతా విడాకులు అంటారు ఏమైతుంది మళ్ళీ అంటే వీళ్ళకు లవ్ అనే అర్థం నిజంగా తెలీదు ప్రేమ అంటే ఏమో తెలియదు అప్పటికప్పుడు ఆ అట్రాక్షన్లకు లోపడతా అంటారు వాడి రూపమో రంగో చూస్తారు లేక ఇన్కమ్ చూస్తారు ఆ తర్వాత వాడి బుద్ధులు బయటపడినాక లభదంటాం కానీ పాత కాలంలో ఎవడో తండ్రి ఎక్కడో ఊర్లో పిల్లని చూసి వరే నీకు ఆ ఊర్లో పిల్లని చూసాను పలానా రోజులు పెళ్లి నాన్న అంటాడు వాడు ఆడికేమో యాంగ్జైటీ ఆ పిల్లకు యాంగ్జైటీ ముఖాలు చూసుకో చూసుకోరు సరిగ్గా ఈ జీలకర్ర పెట్టం వరకు బట్ట అడ్డం కడతారు అక్కడ ముఖం చూడరు చూడరు ఎప్పుడైతే ఈ చేతులు ఎత్తి ఒకడో ఒకడు జీలకర్ర పెట్టుకుని వీనికి అప్పుడు చూస్తాడు ఆ చూపుల్లో అద్భుతమైన ప్రేమ పుడుతుంది ఈ బెల్లం జీలకర్ర మన పెద్దోళ్ళు ఎందుకు పెట్టిస్తారు దాంట్లో ఒక ఎలక్ట్రిఫికేషన్ ఉంటుంది మీరు కావాలంటే సైంటిఫికల్గా టెస్ట్ చేసి బెల్లము జీలకర్ర బాగా దంచి దాంట్లో రెండు వైర్లు పెట్టండి మైన్యూట్ బల్బులు ఉన్నాయి కదా ఇప్పుడు అవి వెలుగుతాయి దట్ మచ్ ఆఫ్ మైన్యూట్ కరెంట్ ఈస్ దేర్ ఇన్ ఆ జీలకర్ర బెల్లం పెట్టడం సనాతన ధర్మంలో పెళ్లి సాంప్రదాయం సామాన్యమైంది కాదు అక్కడ చదివే మంత్రాలు ఎంత గొప్పగా ఉంటాయంటే ఏడు తరాల ముందు ఏడు తరాల వెనకల సుఖపడాలని ఏమేమో చెప్పి బోధించి మీకు పుట్టే సంతానం సుసంతానంగా ఉండాలన్నంత వరకు దాంట్లో ఉంటాయి ఐదు రోజులు పెళ్లి ఏడు రోజులు పెళ్లి అని చేసేవాడు ఎప్పుడైతే ఈ చెయ్యి ఇక్కడ ఆ చెయ్యి అక్కడ పడుతుందో సహస్రారం నుంచి ఈయన కరెంటు ఆమెకు ఆయన కరెంటు ఈమెకు వస్తుంది వాళ్ళిద్దరి మధ్య ఈ కొత్తదనం పోవాలా అని అదేందో బంతే ఆట ఆ ఉంగరాలు వేసి బిందెలో వేసి ఆ కాళ్ళు తొక్కుడు మాంగళ్యం తంతు అనేది ఈ మధ్య వచ్చింది పాణిగ్రహణం పిల్ల తండ్రి ఇమాం సీత మోసుత అని చెప్పేసి మంత్రం చెప్పి రాముడి చేతిలో పెడతాడు నా సీత చెయ్యిని నువ్వు గ్రహించు పాణిగ్రహణం పాణి గ్రహణం అది పెళ్ళైపోయారు ఓకే ఆ తర్వాత అగ్ని చుట్టూ ఏడు సప్తపది నడిపిస్తారు ఏడు అడుగులు కలిసి నడుస్తే వాడు వీడైతాడు అనేది కాదు ఏడేడు జన్మల బంధం మీ మధ్య ఏర్పడుగాక అనే దానికి ఏడు చుట్లు అగ్ని సాక్షిగా అది చూపిస్తావు అప్పటి కాలంలో మీరు అన్నట్టుగా అంటే మా తాతలు అమ్మమ్మలు ఆ కాలం నాటి వాళ్ళు అయితే ఇప్పటికీ అలా కలిసిమెలిసి వాళ్ళు ఉన్నారు మంచిగా చిలక ఘోరెం కలెక్క ఎంత పెద్దవాళ్ళు అయినా సరే వయసులో కానీ ఈ తరం వాళ్ళు మీరు అన్నట్టుగా ఆ పెళ్లి బంధాన్ని ఎంత చేయాల్సిన విధంగా చేసినా కూడా ఎందుకని కలిసి ఉండలేకపోతున్నారు ఉండలేకపోతున్నారంటారు పాతకాలంలో అయ్యగో లేదు రెండవది వాళ్ళు నా వాళ్ళు నేను వాళ్ళకు కష్టపడి పెడుతున్నాను అన్న భావన వాళ్ళలో ఏమూల ఉండేది కాదు మీరు అన్నట్లు పాత కాలంలో అందరికీ ఆవులు ఉండేవి లేదా గొర్రెలో బర్రెలో ఉండేటి ఆ మహాతల్లి ఆ టయానికి లేచేసి వాటి ముందు పశువులు చాలా శుభ్రం చేసి ఇంటి ముందు కళ్ళాపిచల్లి ముగ్గులేసి ఆ రోజు చేయాల్సిన టిఫిన్కు ఇడ్లీ రుబ్బాలంటే రుబ్బి ఇడ్లీలు పొయ్యిలో కాల్చి చేసి ఈ గ్యాసులు బోసులు లేవు ఆ పొగ కంట మస్త అన్నిటినీ భరిస్తూ ఆ బయట వంట పాత్రలు వంట చేసే పొయ్యి వంట బయట పొగ ఇంట్లో పారాకూడదని ఇంటి బయట వంట ఉంటుంది ఈ ఇంట్లోకి రావాలా పోవాల రావాలా పోవాలా ఎన్నిసార్లు తిరుగుతారు చాలా సార్లు అంత తిరిగి అంత కష్టపడి వాళ్ళకి పెడతా ఉంది కాబట్టి ఆ తల్లి శరీరం అంత భద్రంగా ఉండేది ఇప్పుడు ఏమి అన్నిటికీ డొర్ర మిషన్ అంతే మిక్సీ ఇడ్లీలు కుక్కర్ అదేందురు అన్నిటికీ వచ్చినాయి సూర్యరశ్మి వంట మీద పడ్డం లేదు మూత పెట్టి అందున కుక్కర్లో పెట్టి చెత్త తిండులు తింటాం కాబట్టి ఈ రోగాలు ఈ డిఫరెన్స్లు ఈ ఈగో పెరిగిపోతుంది మనం తినే ఆహారమే మన మనస్సు ఆహారం తిన్నాడు సాత్విక లక్షణాలతో ఉంటాడు వాళ్ళు ఎంత ప్రేమగా వడ్డించి పెడతారో వండి పెడతారో ఆ అన్నంలో వాళ్ళ ప్రేమ కూడా కలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళ మధ్య ఆ అన్యోన్నతలు ఇప్పుడు నేను ఆఫీసు నువ్వు ఆఫీసు ఫోన్ చేయి బగ్గర్లు వస్తాయి కుక్కర్లు వస్తాయి చెత్తలు అదేంటి అంటే కుక్కర్లో ఏంటో తింటారు అయితే వస్తా ఉంటారు ఇంకా ఎక్కడ రోగాలు రాకుండా ఉంటాయి ఎక్కడ ఈ అఫెక్షన్ ఉంది ఆమె ఈమెకు వండి పెట్టదు ఆయన ప్రేమగా ఈమె కోసం ఏమీ తెచ్చిపెట్టడం ఈమె షాపింగు ఆమె ఆయన షాపింగు ఎవరికి వారు అన్నట్టుగా అయిపోయి కొడుకులను ఆ యాక వీళ్ళు డ్యూటీలు ఆయా తన ఇష్టం వచ్చినట్టు పెంచుతాం అందుకే ఈ కాలం పిల్లల మధ్య ఆ ప్రేమానుబంధాలు లేవు పాతకాలం కుటుంబంలో సమిష్టి కుటుంబాలు ఉంటాయి ఒక చిన్న వాణి వాణ్ణి మేనత్త వాడు ఏమో మామ ఇంకా వరుసలు ఉన్నాయి ఇంతమంది ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ ఎత్తుకొని లాలిస్తూ అంతమంది అఫెక్షన్లో పెరిగినోడు వాడు ప్రేమపూర్వకంగా పెరుగుతాడు ఈ గుండా బుద్ధులు వస్తూ వాడు లోన్లీనెస్ ఫీల్ అవుతాడు ఇట్ ఇస్ నో అఫెక్షన్ ఫర్ హిమ్ వాడు అఫెక్షన్ కోరుకుంటాడు దాన్ని తీర్చుకునే దానికి హింస మార్గంలోకి దిగుతాడు తృప్తి పరుచుకునే దానికి మందులు అదేంటి డ్రింకులు పాడు ప్రదేశము ఆ ఆ క్షణిక సుఖానికి వాడు ఆనంద పడిపోయి అదే ఆనందం అనుకుని దాంట్లో పడిపోతా అన్నాడు మొదటి నుంచి మంచి అలవాట్లు ఉంటాయి ఆ ఇద్దరు తల్లితోన్నా ఇట్లుండాలా ఇట్లా చేయాలి మనమ్మని ఇంటికి పెంచారు మనం ఇట్లుండాలా ఇట్లా చేయాలా మన వంశం ఇది అని చెప్పుకుంటూ ఉంటాం ఇప్పుడు తాత పేరు అడిగితే చెప్పలేని స్థితిలోకి వచ్చాం ఎక్కడికి పోతాడు